సో ఇదండి నేను ప్రెజెంట్ డిజైన్ చేసిన రెస్టారెంట్కి సంబంధించిన వెబ్సైటు. ఇందులో నేను హెడర్ కూడా ఇవ్వడం జరిగింది. హోమ్, అబౌట్, ఆర్డర్ డీటెయిల్స్, అలానే కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ఇది చాలా బ్యూటిఫుల్గా ఉండాలని చెప్పి టోటల్గా బ్యాక్గ్రౌండ్ సంబంధించిన కలర్స్ కానీ అన్నిటిని చాలా కష్టపడి చేశాను. సో 50% డిస్కౌంట్ ఈ విధంగా కూడా మనకు రెస్టారెంట్లో పెడుతుంటారు కాబట్టి నేను ఆ టైప్ ఆఫ్లోనే డిస్కౌంట్ ఆఫర్స్ కూడా సెట్ చేశాను. సో ఈ విధంగా వెజ్ ఐటమ్స్ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఓన్లీ నాన్ వెజ్ మాత్రమే కాకుండా వెజ్ ఐటమ్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత స్పెషల్ ఐటమ్ ఫర్ you అంటే ఒక ఫెస్టివల్ టైంలో స్పెషల్ ఐటమ్స్ రెస్టారెంట్స్ వాళ్ళు ఇస్తుంటారు. సో దానికి సంబంధించి నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. తర్వాత ఈ రెస్టారెంట్లో ఏ ఐటమ్స్ డిస్ప్లే అవుతాయి అనే విషయాలు కూడా నేను ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో నాన్ వెజ్, వెజ్, అలానే ఐస్ క్రీమ్ సంబంధించిన కొన్ని ఫ్లేవర్స్తో సహా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో చికెన్ లాలీపాప్స్, నాన్ వెజ్లో అయితే తందూరి చికెన్, ఈ విధంగా కొన్ని ఒక 6-7 ఐటమ్స్ తీసుకోవడం జరిగింది. వెజ్లో కూడా తీసుకోవడం జరిగింది. పన్నీర్ టిక్కా అని, వెజ్ మంచూరియన్ అని కొన్ని తీసుకోవడం జరిగింది. ఐస్ క్రీమ్ సంబంధించి కూడా వెన్నెల ఐస్ క్రీమ్స్ ఆ టైప్ ఆఫ్లో తీసుకోవడం జరిగింది. సో ఫైనల్లీ ఆ రెస్టారెంట్లో కుక్ చేసేటటువంటి కొంతమంది మాస్టర్స్ కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి వారి యొక్క ఇమేజ్ కూడా నేను ఎక్స్ప్లోర్ చేయడం జరిగింది. సో ఈ ఇక్కడ కనిపించే ఈ 6 ఫొటోస్లో వాళ్ళని ఎక్స్ప్లెయిన్ జరిగింది. బట్ నేను ప్రెజెంట్ నెట్లో డౌన్లోడ్ చేసుకున్నాను ఈ ఇమేజెస్ అన్ని. సో ఆ తర్వాత ఈ రెస్టారెంట్ ఎక్కడ ఉంది అనేది కూడా మ్యాపింగ్ ఇవ్వడం జరిగింది. సో ఇది కర్నూలులో ఉందని చెప్పేసి famous restaurant Raj Vihar centre Kurnool district అని చెప్పి ఇవ్వడం జరిగింది. అలానే మ్యాప్ కూడా ఇవ్వడం జరిగింది. దీన్ని మీకు క్లిక్ చేసి మీకు మ్యాప్ కూడా కనిపిస్తుంది. అలానే హెడర్ కూడా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. Our restaurant social media links కూడా ఇవ్వడం జరిగింది. కింద చూస్తే మీకు క్లియర్గా కనిపిస్తుంది. Facebook and Google, Twitter and Instagram కూడా మీకు ఇవ్వడం జరిగింది. అలానే మీకు వాట్సాప్ గ్రూప్ కూడా ఇవ్వడం జరిగింది ఇక్కడ. సో ఇక్కడ ఈ రెస్టారెంట్కి సంబంధించి ఎవరైనా కాంటాక్ట్ కావాలనుకుంటే ఇక్కడ ఈ క్లిక్ బటన్ క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా వాట్సాప్ గ్రూప్లోకి వెళ్ళిపోతుంది ఇది. సో ఈ విధంగా కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. Thank you very much.